ఓన్లీ తెలుగుదేశం పేరు మీద చేసాం సర్వేలు. అప్పుడు ఎవడైతే పోతుందని ఉందో వీళ్ళకి అదే వచ్చింది. పైకి చెప్పేది వేరే ఉండొచ్చు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని, కానీ యాక్చువల్గా కొంచెం one percent two percent variation తప్ప చెప్పేది ఏదో మార్చి చెప్పుకోవచ్చు. బట్ యాక్చువల్ సర్వేలో పెద్ద తేడా ఏం రాదు. అది పార్టీకి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారన్నమాట నిజం. కానీ దాన్ని ఆయన వ్యక్తుల మీదకి మార్చి ఆయన వరకు ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు అనే సిద్ధాంతం తీసుకెళ్తానికి రేపొద్దున ఓడిపోయిన తర్వాత కూడా ఒక ఎలిబీ కోసం మార్చిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వలేదని చెప్తారు.
అంటే కుటుంబ పాలన, కుటుంబంలో నలుగురు ఐదుగురు టికెట్లు ఇస్తున్నారు. గతంలో ఎక్కడ ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఫ్యామిలీలో కావచ్చు, లేకపోతే అట్లా ఇద్దరు ముగ్గురు.
బహుశా ఐదుగురు అవుతారు. ఆదిమూలం గారింట్లో దొరక్క క్యాండిడేట్లు క్యాండిడేట్లు దొరక్క ఎవరైతే లబ్ధి లబ్ధి పొందారో కుటుంబాలు, మరి ఎవరో దొరకట్లేదురా, మీరే బాగా బాగుపడ్డారు కాబట్టి మిగిలిన క్యాండిడేట్లు కూడా కుదిరిన చోటల్లో మిమ్మల్ని వేసుకోండి అని చెప్పి చెప్తున్నా.
ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎంపీ కానీ వంద కోట్ల నుంచి ముందు అధిష్టానానికి ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. లాస్ట్ టైం మిమ్మల్ని అలా ఏమన్నా జగన్ గారు మిమ్మల్ని ఏమన్నా డబ్బులు అడిగారు?
అడిగినా చెప్తానంటే కొన్ని కొన్ని చెప్పలేము. ఏదో ప్రెస్ మీట్ అన్నంత మాత్రాన్ని అడిగినన్ని చెప్పలేం కదా, బాగోదు
అంటే ఇప్పుడు చాలా మంది బయటకు వచ్చి మమ్మల్ని డబ్బులు అడిగారని చెప్తున్నారు కదా.
చెప్తున్నారు. నేను అలా చెప్పే వ్యక్తిని కాదు. నేను ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పుల్ని నేను విమర్శించాను తప్ప, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నన్ను డబ్బులు అడిగాడను. నేను గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి పోటీ చేశాను కదా, మనం ఇన్నిసార్లు మాట్లాడుకున్నాం ప్రెస్ మీట్లో, లేకపోతే నా మీటింగుల్లో తిరిగాం. ఎప్పుడైనా నేను chandrababu naidu గారిని కానీ లోకేష్ గారి గురించి కానీ ఆఖరికి ఇక్కడ పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ నేను ఒక్క మాట అన్నా మాట్లాడాను వ్యతిరేకంగా? నాకు నా పాజిటివ్ ఓటు కావాలి తప్ప పక్కోడి గురించి నెగిటివ్ మాట్లాడటం, నేను ఈ ప్రభుత్వం చేసిన తప్పుల గురించి మాట్లాడాను తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా నాకు ఇంత అన్యాయం చేశాడో అది నేను ఎప్పుడూ మాట్లాడలా. ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి లీడర్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నాను తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇంత డబ్బు ఇమ్మన్నారు లేకపోతే ఇంకోటి అన్నారు, అటువంటి విషయాలు.